ఏ పురుషుడి మొగ్గపై పుట్టుమచ్చలు ఉంటాయో అతను సంసార జీవితంలో స్త్రీని బాగా సుఖపెడతాడు. ఒక స్త్రీ యొక్క బంతులను పిసకడం వలన తన పువ్వులో ఉన్న కామనాడులు ఉత్తేజితమయ్యి త్వరగా కలయికకు రెడీ అవుతుంది. శృంగారానికి ఆడ మగ అనే తేడా లేదు, అందరూ కూడా ఆ ఆనందాన్ని అనుభవించాలని కోరుకుంటారు. అందుకోసం తెగ ఆరాటపడుతారు. అయితే ఈ విషయంలో మగవారు కాస్త ధైర్యంగా ఉంటే ఆడవారు మాత్రం కాస్త సిగ్గుపడతారు. ఇక కోరికలు ఎక్కువైన వారికి వివాహం కాకపోతే ఇక వారి కోరికలను అదుపులో ఉంచుకోవడానికి తెగ కష్టపడుతుంటారు. తమ భాగస్వామి ఆకర్షణీయంగా ఉన్నప్పుడు ఆ స్త్రీలో తనకి తెలియకుండానే శృంగార కోరికలు పెరిగిపోతాయి. ఈ స్థితిలో ఉన్నప్పుడు స్త్రీలు పురుషుడియందు ఎక్కువ శృంగార ఆసక్తి చూపుతుంటారు. పురుషుడు కూడా తను కామ సంతృప్తి చెందడం కోసం ఆ స్త్రీతో సంభోగం చేస్తుంటాడు. శృంగార కోరికలు ఎక్కువగా ఉన్న అమ్మాయిలు పురుషుడిపైన కూర్చుని రతి చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఆ భంగిమలో వారికి నచ్చినట్లు కదులుతూ శృంగారాన్ని ఆస్వాదించవచ్చునని. దీని వలన యవ్వనంలో కొందరు స్త్రీలు సమాజానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ వాళ్ళు పురుషులతో ప్రేమలో పడి లైంగిక సంబంధాలు ఏర్పరచుకుంటారు. స్త్రీని ఒంగోబెట్టి వెనుక నుంచి కలయిక చేయడం వలన మొగ్గ పువ్వులోనికి పూర్తిగా వెళుతుంది మరియు ఎక్కువసేపు పని చేయడానికి పురుషునికి అవకాశం వస్తుంది. ఇలా చేసే సమయంలో స్త్రీ పురుషునికి తన బంతులను నలపమని చెబుతుంది. స్త్రీలు పురుషుడితో శృంగారంలో ఎక్కువ సమయాన్ని గడపాలని కోరుకుంటారు. దీనికి కారణం స్త్రీలలో ఉండే హార్మోన్ల ప్రభావం. ఈ హార్మోన్ల ప్రభావం వల్ల స్త్రీ యవ్వనంలో ఉన్నప్పుడు మరింత కామాన్ని కలిగి ఉంటుంది. నిలబడి శృంగారం చేయించుకోవడానికి ఇష్టపడే స్త్రీలకు త్వరగా భావప్రాప్తి కలుగుతుంది. నిజం చెప్పాలంటే స్త్రీలల్లో దాగి ఉన్న కామం బయటికి కనబడేలా వాళ్ళు ప్రవర్తించరు కనుక వారికి కామం అంతగా ఉండదు అనుకుంటారు. కానీ వారిలో అంతర్గతంగా ఉన్న కామ వాంఛ ముందు పురుషుడు యొక్క కామం తక్కువగా ఉంటుంది. పురుషులకు తొందరగా వీర్యస్ఖలనం అవుతుందని స్త్రీలకు ఎప్పటినుంచో తెలుసు. కానీ స్త్రీలకు తొందరగా భావప్రాప్తి అవ్వదని పురుషులు ఎందుకు ఆలోచించరు? స్త్రీ పురుషులు ఇద్దరు కూడా సమానమైన లైంగిక కోరికలు కలిగి ఉంటారు. కాకపోతే స్త్రీలు పురుషుల కన్నా కాస్త ఎక్కువ కోరికలు కలిగి ఉంటారు. పురుషులతో పోలిస్తే స్త్రీలకే ఎక్కువగా శృంగార కోరికలు ఉంటాయి. పూర్వకాలంలో గర్భవతి అయిన స్త్రీలు తమ భర్తకు దూరంగా ఉండేవారు. ఎందుకంటే ఆ సమయంలో ఎక్కువగా శృంగారంలో పాల్గొన్నట్లయితే పిల్లలు అవిటివారిగా పుడతారని గట్టిగా నమ్మేవారు. ఏ స్త్రీ అయితే పెళ్లికి ముందే పరపురుషులతో శృంగారం చేసి ఉంటుందో ఆ స్త్రీకి మొదటి రాత్రి మధురానుభూతి యొక్క రుచి తెలియదు. పూర్వం భార్య తప్ప మరొక స్త్రీతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం అధర్మం అని భావించేవారు. ఆ అక్రమ సంబంధాల వల్ల సంసారం నాశనం అవుతుందని, అవి జీవితాన్ని నాశనం చేస్తాయని గట్టిగా నమ్మేవారు.